Hi friends, welcome to Raja welding designs. Friends, ఈరోజు ఈ వీడియోలో మీకు మానకొండూరు మండలం కొండపల్కల్ అనే విలేజ్లో Jsw రేకులతో rekula shed వేస్తున్నాము. ఈ షెడ్ మెజర్మెంట్ వచ్చేసి అడ్డం వచ్చేసి 46, పొడుగు వచ్చేసి 12 ఫీట్లు. ఇది వన్ సైడు. అలాగే ఫ్రంట్ సైడ్ వచ్చేసి 12 ఫీట్ల పొడుగు, అడ్డం వచ్చేసి 22 ఫీట్లతో ఈ rekula shed వేస్తున్నాము. ఫ్రెండ్స్, ఈ రేకుల షెడ్కి Total cost ఎంత అయింది, మేము ఎంత తీసుకున్నాము, మేము స్క్వేర్ ఫీట్కి ఎంత వర్క్ అనేది చేస్తాము, టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఫ్రెండ్స్, ఈ rekula shed వచ్చేసి మానకొండూర్ మండలం కొండపల్కల్ అనే విలేజ్లో చేస్తున్నాము. ఇది ఫ్రంట్ సైడ్ అడ్డం వచ్చేసి 22 ఫీట్లు, పొడుగు వచ్చేసి 12 ఫీట్లు. ఫ్రంట్ ఇది ఫ్రంట్ సైడ్ వచ్చేసి 4 పోళ్ళు వాతుకున్నాము. ఈ పైన నిచ్చెనిచ్చుకున్నాము, లాంగ్ ఉంది. ఇక్కడ మధ్యలో మనకి గేట్ వచ్చింది కాబట్టి ఈ గేట్లు అనేది ఫోల్ పడకుండా ప్లాన్ చేసుకున్నాము. అలాగే మనకు ఇక్కడ వెంటిలేషన్ కోసం కిటికీ అండ్ దర్వాజా వచ్చినాయి. సో ఈ దర్వాజాల కిటికీల పడకుండా పోల్స్ అయితే ప్లాన్ చేశాము. ఇక్కడ మధ్యలో గేట్ వచ్చింది. ఈ గేట్లో పడకుండా లాంగ్ అయితే మనకు 15 ఫీట్ల లాంగ్ ఉంది కాబట్టి మనం నిచ్చెనిచ్చుకున్నాం పైన. ఈ నిచ్చెన ఇచ్చుకోవడం ద్వారా అయితే మనకు ఈ మధ్యలో గ్యాప్ అనేది వెయిట్ అనేది పడకుండా అన్ని పోల్ల మీద సమానంగా పడే విధంగా అయితే ప్లాన్ చేశాము. ఈ వర్క్ కంప్లీట్ అయ్యేసరికి అయితే ఈవినింగ్ అయింది. సో కొంచెం చీకటి పడే టైంలో ఈ వీడియో అయితే తీస్తున్నాము. ఫ్రెండ్స్, ఈ అడ్డ బీమ్కు 2 హోల్ చేసుకొని యాంగ్లర్ పట్టికి కింద తీన్ పైపు వెల్డింగ్ చేసేసుకొని అటు 3x3 pole బాతుకున్నాము. ఈ నట్ బోల్ట్ గోడకు హోల్ చేసుకుని నట్ బోల్ట్ సిస్టమ్ ద్వారా అయితే మేము దీన్ని ఫిట్ చేసుకున్నాము. ఇట్లా తీన్ పైపులు కింద వెళ్ళే పైపులు వచ్చేసి తీన్ పైపులు వాడాము. ఇట్లా ఇటు లెఫ్ట్ సైడ్ వచ్చేసి 4 పోల్లు, మనకు ఫ్రంట్ సైడ్ 4 పోల్లు, ఇది 8 పోళ్ళతో ఈ షెడ్ వేస్తున్నాము. ఇటు సైడ్ కూడా నిచ్చెనిచ్చుకున్నాము. ఇక్కడ మధ్యలో లాంగ్ అనేది ఉంది కాబట్టి ఈ లాంగ్ అనేది మనం వెయిట్ అనేది అన్ని పోళ్ళ మీద సమానంగా పడాలి కాబట్టి ఇటు సైడ్ కూడా నిచ్చెనిచ్చుకున్నాము. ఇది పొడుగు 12 ఫీట్లు, అడ్డము 46 ఫీట్లు. సో 46 ఫీట్లు 4 పైపులు, అడ్డం 46 ఫీట్లు అయ్యి పొడుగు 4 పైపులు, పోలు 4 పైపులు, ఫ్రంట్ సైడ్ 4 పైపులు, పొడుగు 4 పైపులు, అడ్డం 4 పైపులతో ఈ షెడ్ వేస్తున్నాము.
ఈ షెడ్కి టోటల్ మెటీరియల్ కాస్ట్ వచ్చేసి 1,10,000 రూపాయలు అయితే విత్ ట్రాన్స్పోర్ట్తో. కరీంనగర్ నుండి ఈ రేకులు, Jsw రేకులు, ఆ పోల్ వచ్చేసి 3x3 పోళ్ళు, కింద పొడుగు పైపులు వచ్చేసి 3 పైపులు, అడ్డం వచ్చేసి పైన పైపులు 2x2 పైపులు. వీటికి Total cost వచ్చేసి 1,10,000 రూపాయలు విత్ ట్రాన్స్పోర్ట్తో కొండపల్కలకు వచ్చినాయి మన కరీంనగర్ నుండి. ఫ్రెండ్స్, మేము వర్క్ చేసినందుకు వర్క్ ఛార్జెస్ వచ్చేసి స్క్వేర్ ఫీట్కు 32 రూపాయలు వర్క్ ఛార్జెస్ తీసుకున్నాము. విత్ ఫుడ్ అకామిడేషన్ వీళ్ళే మొత్తం ఫుడ్ అకామిడేషన్ కల్పించారు. 3 డేస్లో ఈ వర్క్ టోటల్ వర్క్ అయితే కంప్లీట్ చేశాము. ఇది ఫ్రంట్ సైడ్ వచ్చేసి అడ్డం వచ్చేసి 22 ఫీట్లు, పొడుగు వచ్చేసి 12 ఫీట్లు. ఇటు లెఫ్ట్ సైడ్ అడ్డం వచ్చేసి 46 ఫీట్లు, పొడుగు వచ్చేసి 12 ఫీట్లు. దీనికి Total cost వచ్చేసి మెటీరియల్ కాస్ట్ 1,10,000 అయింది. మా వర్క్ ఛార్జ్తో 1,40,000ల్లో ఈ rekula shed మొత్తం కంప్లీట్ అయిపోయింది. రైట్.